హాయ్ ఫ్రెండ్స్, TET notification 45 రోజులు పూర్తి. ఇక సంవత్సరానికి 2 సార్లు TET నిర్వహించేటువంటి వెసులుబాటు అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అలాగే 2028 నాటికి నేను మీకు గత వీడియోలో కూడా దాదాపుగా ఇంచుమించుగా 20,000 వరకు కూడా అవకాశం ఉంటుంది పోస్టులు అన్న. కానీ ఇవాళ వచ్చినటువంటి ఒక న్యూస్ ఆధారంగా నేను చెప్తున్నాను. నేను ప్రతి విషయాన్ని కూడా మీకు చాలా క్షుణ్ణంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్తాను. ఓకే, పోస్టులు కూడా చాలామంది ఊహించిన విధంగా అయితే కనుక 2028 నాటికండి. అలాగే ప్రతి విషయాన్ని గురించి చాలా స్పష్టంగా చెప్తున్నాను, దయచేసి మిత్రులు తెలుసుకోండి. అలాగే ఇక్కడ TET షెడ్యూల్ అండి, రేపు బ్యాచ్లో జరగబోతున్నటువంటి అంటే అక్టోబర్ 22వ తారీఖున రేపు షెడ్యూల్ అనమాట గ్రూప్లో. అంటే షెడ్యూల్ నేను ముందుగానే ఇచ్చేసి వాటి మీద ప్రతీది కూడా ప్రాక్టీసులు పెడుతున్నా. మీకు రాష్ట్రంలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఛాలెంజ్ చేసి మీకు రాష్ట్రంలో ఏ కోచింగ్ అయినా, ఓకే, ఏ ఆన్లైన్ అయినా, ఏ ఆఫ్లైన్ అయినా, ఎవరిని ఏ ఎగ్జామ్ సెంటర్స్ అయినా మీరు ఆలోచించుకోండి. ఇంత ఇలాగ అది కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, నీకు డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు, TETలో 140 మార్కులు వచ్చే వరకు నీకు ఇంతలాగా ప్రాక్టీస్ పెట్టి చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆలోచన చేసుకోండి. ఓకేనా? ఎస్జిటి ఎస్ఏ సోషల్ వారికి 8th class text book చూసారా? టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి స్థానికులకు నాగరికులుగా చేయుట, దేశానికి విద్యను అందించడం అంటే ప్రతి టాపిక్ మీద, ఈ టాపిక్ మీద మహిళలు, కులాలు, సంస్కరణలు, జాతీయోద్యమం, స్వాతంత్రం అనంతరం భారతదేశం, సివిక్స్లో వివక్షతను అర్థం చేసుకుందాం, వివక్షతను ఎదుర్కొందాం, ప్రజా సౌకర్యాలు, చట్టం, సామాజిక న్యాయం, ఈ టాపిక్ల మీద రేపు ఎస్జిటి ఎస్ఏ సోషల్ వారికి ప్రాక్టీస్. తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంటుంది పేపర్ అండి, బైలింగ్వల్ లాంగ్వేజ్. ఎస్ఏ తెలుగు వారికి 8th క్లాస్లో ఇక రెండే రెండు టాపిక్లనే కంప్లీట్. ఆ తర్వాత 9th క్లాస్లో ఉన్నటువంటి 4 టాపిక్లు, అంటే మెల్లగా 9th 10th అయిపోతుంది చూడండి. ఆల్రెడీ మెథడాలజీ మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ 6th class నుంచి మళ్ళీ అలా రివిజన్ చేయటం, మీకు ప్రాక్టీసులు పెట్టడం, గ్రాండ్ టెస్టులు పెట్టడం. సో అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి అండి, ఇంగ్లీష్ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ హిందీ వాళ్ళకి, సైకాలజీ, అలాగే గ్రామర్ రేపు హిందీ. సో మీకు ప్రతి ఒక్కరికి ఎవరిని విడిచిపెట్టగా, ఎవరిని కూడా ఇక్కడ వదిలిపెట్టకుండా అందరికీ చక్కగా సమాన ప్రాతిపదికలోను అందరినీ ముందుకు తీసుకెళ్తాను. ముందున్న వీడియోలో మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చానండి ఆల్రెడీ, మీరు చూసుకోండి దయచేసి మిత్రులారా. ఓకేనా? ఎస్ఏపిఈ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా షెడ్యూలే. సో ఇంత హార్డ్ వర్క్ చేసి నేను మీకు చక్కగా అద్భుతంగా లైన్ టు లైన్ అండి, లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడుతున్నా, అర్థమైందా? లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చుకుంటా. సో ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉంటే ఆ డౌట్లన్నీ కూడా క్లారిఫై చేస్తున్నా. నేను మీకు ముందే చెప్తున్నా చక్కగా, సార్ నేను ఖచ్చితంగా అయితే కనుక నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్. ఏమంటే నాకు ఏదైనా ఉంటే కనుక ఆ ముఖం మీదే ఈ రత్నం సార్ కాల్ చేసినప్పుడు కూడా అడుగుతున్నాడు ఏమని, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు హార్డ్ వర్క్ చేస్తారంటే చేస్తాను సార్, నేను రోజుకి 4-5 గంటలు అని చెప్తున్నా. మిమ్మల్ని పెద్దగా పుస్తకాలు ఎదరేసేసుకుని పెద్ద పొడిచేసేవాళ్ళగా, ఓ భారీగా నేను చదివేసేవాళ్ళగా ఈ సోదు కబుర్లు నాకు వద్దు. రోజుకి 4-5 గంటలు కరెక్ట్గా 4-5 గంటలు నువ్వు పుస్తకాల మీద కేటాయించగలుగుతావా అయితే జాయిన్ అవ్వు. సో గ్రూప్లో నుండి జాయిన్ అవ్వాలనుకుంటే ఇదిగోండి నా వాట్సాప్ నంబర్ కూడా మీకు ఉంది, 7793912311. దయచేసి మీరు మెసేజ్ పెట్టగలిగితే మెసేజ్ పెట్టండి, ఓకేనా? వాట్సాప్కే, ఫోన్ కాల్స్ వద్దండి, ఫోన్ కాల్స్ కాదు, వాట్సాప్లో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, TETలో నాకు 140 మార్కులు రావాలి, DSCలో ఖచ్చితంగా నాకు జాబ్ రావాలి అనుకుంటేనే మీరు హార్డ్ వర్క్ అభ్యర్థి అయితేనే పెట్టండి, ఓకేనా? ఇక్కడ SAPE వారికి షెడ్యూల్ ఇచ్చా ఆల్రెడీ. ఈరోజు షెడ్యూల్ ప్రకారం 21 నుంచి ప్రతి టాపిక్ మీద పెట్టా. సో ఆల్రెడీ దాదాపుగా ప్రాచీన భారతదేశం, వేదకాలానికి ముందు, మధ్యయుగ విద్య, స్వాతంత్రానికి పూర్వం, వుడ్స్ డిస్పాచ్, హంటర్ కమిషన్ వీటి మీద ప్రాక్టీస్ పెట్టా. ప్రతి టాపిక్ మీద అండి మినిమం 50 క్వశ్చన్స్ పెట్టా, అర్థమైందా ఈరోజు? సో శారీరక విద్యా బోధనా శాస్త్రం దాని మీద ఇంకా పెట్టలే, పెడతా, షెడ్యూల్ ఇచ్చాను కదా, చక్కగా ప్రాక్టీస్ పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఎంత మీకు ప్రాక్టీస్. కొంతమంది ఫోన్ చేసి సార్ వాళ్ళు ఎవరో 500కే 600కే 500కి 600కే మీకు ప్రాక్టీసు సబ్జెక్ట్లో ఉన్న క్వశ్చన్స్ పెట్టరు, ప్రీవియస్ క్వశ్చన్స్ పెడతారు. వీళ్ళకి బుర్ర ఉండదు, వీళ్ళు చదవరు, వీళ్ళు చదివే క్యాండిడేట్లు కాదు, వేస్ట్ క్యాండిడేట్లు. నా దృష్టిలో వేస్ట్ క్యాండిడేట్లే. ఇక్కడ మీరు గుర్తెట్టుకోండి, TET 2 సార్లు ఏంటి సార్ అంటే ప్రతి నవంబర్లోనే పెడతా అన్నారు, మీరు 2 సార్లు అంటున్నారంటే ఇప్పుడు DSC అండి, సారీ ఇక్కడ టీచర్లు 2 సంవత్సరాలు టైం ఇచ్చారు వీళ్ళకి, అవునా? ఈ 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఏమవ్వాలి, పాస్ అవ్వాలి. ఒకవేళ కనుక వీళ్ళు పాస్ అవ్వలేదనుకో, గుర్తుపెట్టుకోండి, పాస్ అవ్వలేదనుకోండి, ఒక సంవత్సరం రాశారు, రెండో సంవత్సరంలో కనీసం వచ్చినప్పుడు అవకాశాన్ని వినియోగించుకుని వీళ్ళు క్వాలిఫై కాకపోతే గౌరవంగా చెబుతున్నా వాళ్ళు VRS ఇచ్చేస్తారు, అర్థమైందా? VRS ఇస్తారు. లేదంటే గవర్నమెంటే కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వాళ్ళని ఉద్యోగాల్లోంచి తీసేయండి అన్నారనుకో, అది చాలా నిజంగా అది అవమానకరం, అది వాస్తవం, మీరు నమ్మినా నమ్మకపోయినా, అర్థమైందా? కాబట్టి ఒకవేళ నిజంగా TET qualify కాకపోతే అది వాళ్ళకి బాధాకరం కాబట్టి ఒకసారి రాసి రెండోసారి అవకాశం ఉండి రాసి క్వాలిఫై కాకపోతే ఏం చేస్తారంటే వాళ్ళే VRS వస్తారు. దీంతో 2 సంవత్సరాల కాలంలో అంటే ఇది 2025, 26, 27 ఈ టైంలో ఇంచుమించుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు TET qualify కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది క్వాలిఫై అవుతారు. సో ఇదంతా మీరు క్యాల్కులేషన్ చేసుకుంటే 2028 నాటికండి దాదాపుగా మీరు ఎవరు ఊహించవసరం లే, అర్థమైందా? ఎవరు ఊహించవసరం లేదు. మీరు చూసుకోండి నేను చెప్పింది అవునా కాదా అంటే. కానీ ఒకవేళ ఇదే డిఎస్సి కనుక అంత లేట్ అయిపోతే చాలామంది అభ్యర్థులు వాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే వయో పరిమితులతో చాలామంది నష్టపోతారు. మరి ప్రభుత్వం ఏ రకమైనటువంటి డెసిషన్ తీసుకుంటుంది ఏంటి అన్నది కూడా నిజంగా వెయిట్ చేసి చూడాల్సింది. ఒకవేళ 2028 వరకు ఆగుతారా, ఈ మధ్యలో ఏమైనా పెడతారో చూడాలి.